హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ముందుగా అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్కి సిల్వర్ ప్లే బటన్ కూడా వచ్చింది. అలాగే ఈరోజు వీడియోలో ఆ సిల్వర్ ప్లే బటన్ చూపిస్తాను. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 22వ తేదీ అయోధ్యలో బాలరాముణ్ణి విగ్రహం ప్రతిష్ట అనేది చేస్తున్నారు. అలాగే ఆ రోజు మనం ఇంట్లో ఎన్ని దీపాలు వెలిగించాలి, అయోధ్య నుంచి వచ్చిన అక్షతలను ఏమి చేయాలి, రామ పూజ ఎలా చేసుకోవాలి, అందరము అయోధ్యకి వెళ్ళి చూడలేం కాబట్టి ఇంట్లోనే మనము రాముని ఎలా తలుచుకోవాలి, అలాగే ఏ పరిహారం చేసుకోవాలి, వీటిని గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా మీకు నేను తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు, అలాగే ఎండ్ వరకు కూడా చూడండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇక్కడ మీకు ముందుగా నేను కృతజ్ఞతలు అనేది తెలుపుకుంటున్నాను. ముందుగా ఇక్కడ నేను ఒక మీకు ఫోటో చూపిస్తానండి. లక్ష్మి గారు మీ అందరికి తెలిసే ఉంటారు కదా, మా ఇంటి హరివిల్లు ఛానల్ లక్ష్మి గారిని నేను సంక్రాంతి పండుగ రోజు వాళ్ళ ఇంట్లో కలిశానండి. చాలా సంతోషం అనేది మాకు కలిగింది. అలాగే ఇది వచ్చేసి నా silver play button 1 lakh subscriber మీరందరూ తోడుండి నాకు ఇచ్చారు. అలాగే ఈ సిల్వర్ ప్లే బటన్ వచ్చినందుకు కూడా పేరు పేరున కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే 22వ తేదీ అయోధ్యలో జరిగే రాముల వారి విగ్రహం ప్రతిష్టాపన జరిగే రోజు మీరు కూడా ఇంట్లో ఈ విధంగా చేసుకోండి. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఇంట్లో రాముల వారి విగ్రహం అనేది ఉంటుంది, అలాగే చిత్రపటం అనేది ఉంటుంది. విగ్రహం ఉంటే విగ్రహం తీసుకోండి, లేదంటే చిత్రపటం ఉంటే చిత్రపటమైనా తీసుకోండి. ఎలాగో ఆ రోజు మనం నిత్య దీపారాధన చేస్తాం. ఆ 2 దీపాలతో పాటు మిగతా 3 దీపాలు, మొత్తం 5 దీపాలు అనేది వెలిగించుకోండి. రాముల వారికి మీరు ఆ రోజు అందరూ కూడా పట్టాభిషేకం చేస్తున్న సమయంలో మనకు ఎలాగో కుదరదు అయోధ్యకి వెళ్ళి చూడాలంటే. మన ఇంట్లోనే టీవీలో లైవ్ చూడొచ్చు, మొబైల్లో లైవ్ చూడొచ్చు, అన్నీ చూడొచ్చు. అలాగే ఉదయం పూట ఇంట్లో 12 గంటల లోపల ప్రశాంతంగా ఆ యొక్క రామజపాన్ని జపిస్తూ రాముల వారికి 3 దీపాలు ప్లస్ నిత్య దీపం 5 దీపాలు వెలిగించి చిన్న ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అలాగే రాముల వారికి తమలపాకులు కానీ లేదంటే పేపర్స్ కానీ తీసుకొని శ్రీరామ అని మీకు టయాన్ని బట్టి ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు రాయండి. రాముల వారిని జపించుకోండి. శ్రీరామ అని పిలిస్తే చాలు, ఎంతటి కార్యమైనా అది నెరవేరుతుంది. శ్రీరామ అని తమలపాకు మీద రాసుకొని గంధంతో లేదంటే సింధూరంతో కానీ రాసుకొని ఆ స్వామివారి వద్ద పెట్టేసి మీరు స్వామివారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా రాముల వారి అక్షంతలు అనేది వస్తూ ఉన్నాయి ప్రతి ఇంటికి కూడా. అలాంటి అక్షతలు తీసుకొని ఆ యొక్క పూజలో పెట్టండి. అలాగే ఆ వచ్చిన అక్షతల్ని మన ఇంట్లో ఉన్నటువంటి అక్షతల్లో కలుపుకొని ప్రతిరోజు కూడా పూజలో వాడుకోవచ్చు. పిల్లల్ని ఆశీర్వదించడానికి, అలాగే ఎవరినైనా ఆశీర్వదించడానికి మనము ఈ యొక్క అక్షతలు అనేది వాడుతూ ఉంటాం. అలా అయినా వాడుకోవచ్చు, కానీ తొక్కకుండా ఉండే విధంగా చూసుకోండి. అలాగే శ్రీరామ శ్రీరామ అని పలుకుతూ ఆ అక్షతలు అనేది అక్కడ వేస్తూ ఉండండి. పొరపాటున కూడా ఆ రోజు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. నాన్ వెజ్ దయచేసి తినద్దు. ఉపవాసము అలాగే బ్రహ్మచర్యం ఇలాంటి ఏం అవసరం లేదు. భక్తితో నియమనిష్టలతో శ్రీరామ అని మనసులో తలుచుకుంటూ ఆ రోజంతా మీరు రాముల వారిని జపిస్తూ మీరు ఆ యొక్క శ్రీరామాని రాస్తూ అలాగే రామకోటికని రాస్తూ ఉన్నట్టయితే చాలు, రాముల వారి యొక్క అనుగ్రహం అనేది మనకు ఖచ్చితంగా కలుగుతుంది. ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా ఊరు ఏర్పడటానికి ముందుగా మనము రాముల వారి గుడి ఆలయం కట్టించిన తర్వాతనే అక్కడ ఊరు అనేది ఏర్పాటు అనేది జరుగుతుంది. రామాలయం లేని ఊరు అనేది ఉండదు. అలాగే రాముల వారికి ఇష్టమైన ప్రసాదాలు పానకము, వడపప్పు, చలిమిడి ఇవి సమర్పించండి. అలాగే నిత్య దీపారంతో పాటు 3 దీపాలు నేతి దీపాలు అనేది వెలిగించాలి. ఇలా ఈ విధంగా మీకు తోచిన విధంగా రాముల వారికి ఆ రోజు మీరు ఈ విధంగా పూజ అనేది చేసుకోండి. ధర్మానికి న్యాయానికి కట్టుబడి ఉండేవాడు రాముడు. న్యాయ పరిపాలన, రాజ్య పరిపాలన, రాజు అంటే ఇలా ఉండాలి, కొడుకు అంటే ఇలా ఉండాలి, భర్త అంటే ఇలా ఉండాలని చెప్పేసి అన్నిటికీ మూలము రాముల వారు. ఆదర్శప్రాయుడైనటువంటి ఆ యొక్క రాముల వారిని మీరందరూ కూడా తలుచుకొని రాముల వారి యొక్క అనుగ్రహం కలిగే విధంగా చూసుకోండి. అలాగే మీ పిల్లలతో కూడా శ్రీరామ అని రాయించండి, అలాగే పలికించండి. 108 సార్లు వీలైతే ఆ యొక్క రామనామ జపాన్ని పలకండి. వీలైతే 108 సార్లు రాయండి. తమలపాకుల మీద కానీ పేపర్ మీద కానీ పెన్ను కానీ తీసుకొని రాయండి. అలాగే తులసి దళాలు సమర్పించండి. మీకు ఎలా వీలైతే అలా మీకు తోచిన విధంగా ఆ యొక్క పూజ అనేది చేయండి. అలాగే ఎలాంటి పొరపాట్లు లేకుండా చాలా నిదానంగా ఆ యొక్క రాముల వారిని మనసులో నింపుకొని పూజ అనేది చేసుకోవాలి. ఇది ఈ రోజుటి ఈ వీడియో. చాలా సింపుల్ వీడియో అండి. మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే ఫ్రెండ్స్కు, రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మీ అందరికి కూడా రాముల వారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సిల్వర్ ప్లే బటన్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంక్రాంతికి అలాగే ఈ న్యూ ఇయర్లో మన ఛానల్కి ఈ అవార్డు వచ్చినందుకు. కాబట్టి మీ అందరికి కూడా ఎప్పుడు కూడా నేను ఎల్లవేళలా రుణపడి ఉంటాను. ధన్యవాదాలు. రాముల వారి యొక్క అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.